అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి ఈరోజు పింఛన్ల పంపిణీ అయితే లేదు. ఈరోజు మనకు సెలవు కాబట్టి మనకు పింఛన్ల పంపిణీని అయితే ప్రభుత్వం చేయలేదు. తిరిగి రేపు ఉదయం మళ్ళీ ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇప్పటికే చాలామంది శనివారం రోజునే మనకు పింఛన్లు అనేది అంటే ఒకటో తారీఖునే మనకు పింఛన్లు అనేది తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే అంటే ఎక్కడో బయట ఉండి లేకపోతే మరే ఇతర కారణాల వల్ల మిస్ అయినటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా మనకు రేపు ఖచ్చితంగా పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రేపు పెన్షన్ తీసుకోకపోతే కనుక మళ్ళీ మీరు డిసెంబర్లోనే రెండు నెలల పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే మరొకసారి పెన్షన్దారులకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దీంతో పాటుగా ఇప్పటికే అప్పీల్ చేసుకున్నటువంటి వారికి, అప్పీల్ చేసుకున్నటువంటి వారికి అంటే పింఛన్ రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్న, అప్పీల్ చేసుకోకపోయినా, వెరిఫికేషన్కి వెళ్ళినా, వెరిఫికేషన్కి వెళ్ళకపోయినా కానీ అందరి పింఛన్లను కూడా ప్రభుత్వం ఇచ్చేయమని చెప్పింది. దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి రోజునే ఈ పింఛన్లని కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం పంపిణీ చేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్ల పైన అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. మరి ఈ నెల పదిన నిర్ణయం తీసుకుని ఈ నెలలోనే దరఖాస్తులు స్వీకరించి పింఛన్ అయితే కొత్త పింఛన్లు పంపిణీ చేస్తారని చెప్పి తాజా సమాచారం అయితే వచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వికలాంగుల పింఛను వీటన్నిటికీ కోసం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా పింఛన్దారులు ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఖచ్చితంగా ఈ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే, అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అంటే యాభై ఏళ్ళ పింఛన్కు మనం ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే భర్తకు పింఛన్ రాకుండా భర్త అంటే భర్తకు పింఛన్ వస్తూ భర్త కనుక చనిపోతే ఆయన పింఛన్ను భార్యకి ఇస్తున్నారు తప్ప భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక ప్రాబ్లం అయితే ఆ మహిళలకు అంటే ఆ వితంతు మహిళలకు పింఛన్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి వారు ఏ ప్రూఫ్స్ పెట్టుకుని ఉండాలి. అలాగే వికలాంగులకు ఇప్పటి వరకు కూడా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి వారికి కొత్తగా సదరం సర్టిఫికెట్ల పంపిణీ అనేది ఇంకా చేయలేదు. మరి కొత్త సదరం సర్టిఫికెట్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, మరి వీళ్ళు ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అప్లై చేసుకోవడానికి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చాలా క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. మనం చెప్పుకున్నట్లుగా ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి పైగా మన కూటమి ప్రభుత్వంలో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూ ఎదురు చూస్తూ ఉంటే, అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారు కూడా ఒకటి నుంచి మూడు లక్షల మంది మధ్యలో ఉన్నారు. మరి అటువంటి వారికి కూడా పింఛన్లు అయితే ప్రభుత్వం మంజూరు చేయబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. దయచేసి కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా పక్కనే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో లబ్ధిదారుల సంఖ్య భారీగా పెరిగింది. ఇక్కడ దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దానికంటే ముందు ఇక్కడ ఈ యొక్క నవంబర్ నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది నిన్న పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు పింఛన్ పంపిణీ అయితే లేదు. తిరిగి మళ్ళీ కూడా రేపు పింఛన్ పంపిణీ ఉంటుంది. ఇక రేపు మీరు ఒకవేళ మీరు ఒకటో తారీఖు కనుక పింఛన్ తీసుకోలేకపోయింటే రేపు మళ్ళీ కూడా మీరు పింఛన్ తీసుకోవచ్చు. రేపటితో పింఛన్ పంపిణీ కూడా ముగుస్తుందన్నమాట. మరి రేపు సాయంత్రం ఐదు గంటల్లోగా మీకు ఎవరైతే పింఛన్ ఇస్తారో ఆ అధికారుల ద్వారా మీరు పింఛన్ తీసుకోవచ్చు. ఒకవేళ అందుబాటులో కనుక లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్ అనేది తీసుకోవచ్చు. వాళ్ళే ఫోన్ చేస్తారు, మీరు పింఛన్ తీసుకోలేదు, తీసుకుంటున్నారా లేదా అని చెప్పి అడుగుతారనమాట. మరి మనం ఎక్కడున్నా కానీ రేపు సాయంత్రంలోగా పింఛన్ అయితే తీసుకుని, ఒకవేళ తీసుకోకపోయినా మీకు ఏదైనా అనారోగ్యంగా ఉండి మరే ఇతర కారణాలు ఉండి మీరు పింఛన్ తీసుకోలేకపోయినా కూడా మీకేమి ఇబ్బంది లేదు. మళ్ళీ కూడా మీరు వచ్చే నెలలో డిసెంబర్ నెలలో ఒకేసారి నవంబరు, డిసెంబర్ రెండు నెలల పింఛను కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే మనకు ఈ నెలలో కూడా కొన్ని స్పౌస్ పింఛన్లను అయితే మంజూరు చేయడం జరిగింది. అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేసింది. మరి మహిళలు ఈకేవైసీ చేసుకుని ఈ స్పౌస్ పింఛన్ను కూడా తీసుకోవడం జరిగిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ నెలలో కూడా మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ మధ్య అంటే ఈ అక్టోబర్ పదిహేనో తారీఖు పైన నుండి ఇప్పటి వరకు కూడా ఎవరి భర్త అయినా చనిపోయి ఉంటే పింఛన్ తీసుకుంటూ ఆయన పింఛన్ను మీరు బదిలీ చేసుకోవచ్చు. దానికి సంబంధించి మీ భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు తీసుకుని ఈ పింఛన్ల పంపిణీ ముగిసిన తర్వాత అంటే ఐదు ఆరు తారీఖుల్లో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్కైతే అప్లై చేసుకోవచ్చు. మీ భర్త పింఛన్ను మీకు డిసెంబర్ ఒకటో తారీఖున స్పౌస్ పింఛన్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ పింఛన్లు అనేది ఈ విధంగా మనకు పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రస్తుతానికి నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి ఇక తనిఖీలు కూడా జరుగుతున్నాయి. మరి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేస్తున్నారు. మరి ఈసారి కొత్తగా అంటే ఇంకా రెండు లక్షల మందికి పైగా పింఛన్దారులను ప్రభుత్వం తనిఖీ చేయాల్సి ఉంది. ఇప్పటివరకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మరి వారికి నోటీసులు ఇచ్చారా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ నోటీసులు కనుక ఇచ్చుంటే కామెంట్ చేయండి, నోటీసులు అందాయని. మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి. నోటీసులు కనుక మీకు ఇచ్చుంటే కనుక ఆ నోటీసులో ఇచ్చినటువంటి తేదీ ప్రకారం మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఆ వెరిఫికేషన్కి వెళ్తే మీ వికలాంగ పింఛన్ను రాష్ట్ర అధికారులు డాక్టర్ గారు తనిఖీ చేసి మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛను మీకు వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ఈ విధంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నవంబర్ నెలలో పింఛన్లపైన అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంటే ఎవరైతే మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఉన్నారో వారందరికీ కూడా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కు సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ పింఛన్లకు అవకాశం కల్పించబోతోంది. మరి ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా, అంటే ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ తీసుకోవాలనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా యాభై ఏళ్ళ పింఛన్కు దరఖాస్తులు స్వీకరిస్తారు. అలాగే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళకు, వితంతు మహిళకు వితంతు పింఛన్ అయితే మంజూరు చేస్తారు. ఇక అలాంటి వికలాంగులకు పింఛన్లు అయితే అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. అంటే ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క అంటే ఇంకా నాలాంటి వికలాంగులు కొత్తగా తనిఖీలకు కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళిన వారికి ఇంకా ఆ సదరం సర్టిఫికెట్లు అనేది ప్రభుత్వం ఇవ్వలేదు. మరి ఆ సదరం ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఈ నెల పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నారు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి మనకు ఖచ్చితంగా ఇప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలన్నీ కూడా పరిశీలించి మీరు అర్హులా కాదా అనేది నిర్ధారించి తర్వాత మీకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పింఛన్ను పంపిణీ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. ప్రస్తుతానికి మనకు ఈ యొక్క నిర్ణయం అయితే ఇంకా అధికారికంగా రాలేదు, కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని. మరి పదో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి పదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛను, మరి యాభై ఏళ్ళ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో మీకు యాభై సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. మరి వృద్ధాప్య పింఛన్కైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు నిండి ఉండాలి. వితంతు పింఛన్కైతే మీ భర్త death certificate, Aadhaar card, ration card అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. వికలాంగుల పింఛన్కైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరి. ఇవి ఉంటేనే మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పెట్టుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం ఖచ్చితంగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మీకు పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం అందిస్తూ ఉంటాను.